ఇచ్చిన పరిస్థితి కనబడ్డది. అది నిజమే, మనం వేయకపోతే కథం. తెలంగాణ కోసం యుద్ధం, ప్రజలు సిద్ధం, కేసీఆర్ రణ నినాదం, కదం దొక్కిన పల్లె పట్నం, 16 రోజుల ప్రచారం, దిగ్విజయం, అద్భుతం, అమోఘం అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఇది కదా కేసీఆర్ కోసం వచ్చే ప్రజలు. కేసీఆర్ ఎక్కడున్నా కేసీఆరే రా, సింహం ఎక్కడున్నా సింహమే. బాహుబలిలు అంటారు కదా, సింహం ఏడున్నా సింహమే అన్నట్టుగా ఈరోజు కేసీఆర్ ఎక్కడున్నా కూడా కేసీఆరే, గుర్తుపెట్టుకోర్రి. ఇక చూడుర్రి, ప్రభంజనం ఇది ప్రభంజనం అనేది గుర్తుపెట్టుకోర్రి. ఇంగో ఎటు చూసినా ఎక్కడ చూసినా ఏడవైనా కూడా రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం వెంకట్రావుపల్లిలో రాజన్న లోని రాజన్న హోటల్లో తనను కలిసేందుకు వచ్చిన గ్రామస్తుడికి నమస్కరిస్తున్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. అట్లుంటది. కేసీఆర్ని గలవనీకి వందలాది మంది కూడా ఎప్పటికీ సిద్ధంగానే ఉంటారు. ఎందుకంటే కేసీఆర్కి సంబంధించి పూర్తి స్థాయిలో. ఇక చూడుర్రి, పేదల విరోధి బీజేపీ, ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీకి కళ్ళెం వేయాల్సిందే. ఇక చూడు, రైతు బంధుపై బందూకు, పెట్టుబడి సాయం కథం, దళారి దంద ఖాయమంటూ కూడా చూడు. తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయాలంటూ నిర్మల్ జిల్లా ఖానాపూర్ తర్లపహాడ్ ప్రధాన రహదారిపై రాస్తారోక చేస్తున్న ఖానాపూర్ రైతులు. ఇక చూడుర్రి, ఎవడి పాలైంది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ, ఎవడేళ్తాడు? తెలంగాణ ఉద్యమంతో సంబంధం లేని వ్యక్తి ఏళ్తుండు, తెలంగాణకు సంబంధించిన అడ్మినిస్ట్రేషన్ తెలియని వ్యక్తి వెళ్తాడు. ఇలాంటోడు మనకు అవసరమా? ఇదా మనం కోరుకున్న తెలంగాణ? మీరే ఆలోచించుర్రి తెలంగాణ బిడ్డలారా, ఆలోచించుర్రి. రైతు బంధు రాలే, ఏమీ రాలే, రైతు బీమా లేదు, బబ్బబ్బబ్బా, పంట వేసిన భూమికే ఇస్తామంటూ ప్రభుత్వం మార్పులు చేర్పులు చేస్తున్నాం సీఎం మంత్రులు. దళారీ రాజ్యం, లంచగొండి వ్యవస్థకు ఆజ్యం, మళ్లీ పైరవీల జోరు, పంట నమోదుకు లంచం, కాలు కదపకుండా ఖాతాలోకి పైసలు పడేసిన కేసీఆర్ దస్త్రం, దరఖాస్తు లేదు, లంచం అంతకన్నా లేదు, వ్యవసాయాన్ని స్థిరీకరించిన బీఆర్ఎస్ సర్కార్. ఆ చూడు, కన్నుగుట్టిన కాంగ్రెస్ పథకాన్ని ఆపేందుకు కుట్ర, పలికి మాలిన షరతులో ఆగమాగం కానున్న సాయం, ఎవరికి వస్తుందో ఎవరికి రాదో తెలియని పరిస్థితి, ఇదే జరిగితే బీడుభూమిగా మారనున్న సాగు అంటూ చూడొచ్చు. అయిపోయా, తెలంగాణ ఆగమైపోతున్నది. ఇప్పుడు గనక మీరు మేల్కోకపోతే, తెలంగాణలో 17 స్థానాలకు 17 స్థానాలను గెలిపించకపోతే ఆగమైపోతున్నదమ్మా నా తెలంగాణ అని పాటలు పాడుకోవాల్సింది. ఇక అంతే, మనం చేసేది ఏం లేదు, చెక్క భజన చేసుకుంటూ కూకోవాలి అంతే. నేను చెప్తున్నా కదా తెలంగాణ బిడ్డలారా, 17 స్థానాలకు 17 స్థానాలను పూర్తి స్థాయిలో గెలిపియండి. నేను చెప్తున్న కారు గుర్తుకు ఓటేసి మళ్ళొక్కసారి ఇగో ఈ పెద్ద మనిషి ఏడున్నాడు బాపు, ఇగో కేసీఆర్ బాపును మళ్ళీ అధికారంలోకి తీసుకురాకపోతే మన బతుకులన్నీ ఆగమైపోతాయి, మనం బిచ్చమెత్తాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు కరెంటు కోతలే చూస్తున్నారు, ఈరోజు పంటలు నిర్రవాలినే చూస్తున్నారు, ఈరోజు రైతు బంధు రాలే, రైతు బీమా రాలే అంటున్నారు, కళ్యాణ లక్ష్మి తులం బంగారం రాలే అంటున్నారు. కానీ రేపు పొద్దుగాల నువ్వు ఆ ఊళ్ళో బతకాలనా, నీ ఇంట్లో ఉంటావా, జైల్లో ఉంటావా, ఈ దేశాన్ని ఈ రాష్ట్రాన్ని వదిలిపోవాల్సిన దుర్మార్గమైన పరిస్థితులు వస్తాయి. Be careful, be alert. YRTV, నేను మీ రంజిత్.